మరింత సమాచారం సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి ఆలయం నుంచి TV9 ప్రతినిధి జ్యోతి మనకు లైవ్ లో జాయిన్ అయ్యారు అందించడానికి. జ్యోతి, అక్కడ బోనాల సందడి మనం చూస్తున్నాము. భక్తులకు అమ్మవారి దర్శనానికి ఎంత సమయం పడుతోంది? సీఎం రేవంత్ రెడ్డి ఎన్ని గంటలకు రాబోతున్నారు? ఇంకా ఎవరెవరు వివిఐపీలు రాబోతున్నారు? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ముందుగా తెలంగాణ ఆడపడుచులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు పెట్టింది పేరు బోనాలు. ఆషాఢం అనగానే మనకి బోనాలు గుర్తొస్తాయి. అందులో గోల్కొండలో ప్రారంభమైనటువంటి బోనాలు లష్కర్కు చేరుకున్నాయి. దీంతో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు జాతర ఎంతో ఘనంగా మొదలైంది. మొదటి బోనం పొన్నం ప్రభాకర్ ఆ మొదటి బోనాన్ని అమ్మవారికి ఇవ్వడం జరిగింది. మనం చూస్తున్నాము ఇప్పటికే ఉదయాన్నే ఆడపడుచులంతా ఎంతో చక్కగా అందంగా రెడీ అయ్యి అంతే విధంగా బోనాన్ని కూడా అంతే అందంగా అలంకరించుకొని అమ్మవారికి బోనాన్ని సమర్పించేందుకు ఆ ఆడపడుచులు క్యూ కడుతున్నటువంటి ఆ దృశ్యాన్ని ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. ఆ ఉదయం నుంచే ఇప్పుడు మనం క్రౌడ్ అనేది కనిపిస్తోంది. దీనికి సంబంధించి ఎవరైతే బోనం ఎత్తుకొని వస్తారో వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్ తో పాటుగా కామన్ గా వచ్చేటటువంటి పబ్లిక్ కి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్ ని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా పదిహేను వందల మంది పోలీసులతో బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ శాఖల సమన్వయంతో మొత్తం కూడా ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లను చేసింది. ఇక పొన్నం ప్రభాకర్ మొదటి బోనాన్ని ఇవ్వడం జరిగింది. ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో ఆ కిషన్ రెడ్డి కూడా వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మరొక వైపు పదకొండు గంటల తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కూడా వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రముఖులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోనున్నారు. అమ్మవారికి ఇప్పటికే ప్రత్యేకమైనటువంటి పూజలను కూడా చేశారు. ఒకసారి మాట్లాడదాం, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి మా ఎక్కడి నుంచి వచ్చారు?
సికింద్రాబాద్ అండి, ప్యారడైజ్ బ్యాక్ సైడ్ ఉంటాము.
ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారా?
ఎవ్రీ ఇయర్ చేస్తామండి. అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తారు. ఓకే, మేము ఎవ్రీ ఇయర్ బోనం సమర్పించుకుంటాం అమ్మవారికి.
సో అమ్మవారిని అంటే పైన బోనం చాలా అందంగా అలంకరించారు. అంటే ఆ భోజనంతో పాటు ఇంకేమి తీసుకుని వెళ్తారు?
ఇంకేంటి, తీపన్నం తీసుకెళ్తాం, పరమాన్నం తీసుకెళ్తాం, పెరుగు తీసుకెళ్తాము. భక్తి శ్రద్ధలతోటి పూజించుకొని ఎత్తుకుంటామండి.
ఓకే, అరేంజ్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఏమో ఇంకేం తెలియదు కదా, లోపలికి వెళ్తే కానీ తెలీదు. ఎవ్రీ ఇయర్ అయితే బాగానే ఉంటుంది.
క్యూ లైన్స్
ఒక టెన్ మినిట్స్లో దర్శనం అయిపోతుందండి. ఓకే.
రైట్, మనం చూస్తూ ఉన్నాము క్యూ లైన్ ద్వారా బోనాన్ని తీసుకొని వస్తున్నటువంటి ఆ దృశ్యాలను. ఎక్కడి నుంచి వచ్చేసావు?
Old city.
Old city. So every year వస్తావా ఇక్కడికి?
Every year.
Okay, ఎలా అనిపిస్తుంది అమ్మవారి బోనాన్ని తీసుకొని వచ్చి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడము?
చాలా ఇష్టం. సో చాలా హ్యాపీ.
ఓకే, అంటే నీకు ఎవరు చెప్పారు? లైక్ పేరెంట్స్ చెప్పారా దీని గురించి?
పేరెంట్స్.
సో ఏం చెప్తారండి అమ్మవారికి ఎవ్రీ ఇయర్ మీరు వస్తూ ఉంటారా ఇక్కడికి?
ఎవ్రీ ఇయర్ వస్తుంటాము ఆ అమ్మవారికి మొక్కు తీర్చుకోవడానికి. ఎవ్రీ ఇయర్ బోనం పాపని ఎత్తుకుంటా చిన్నగా ఉన్నప్పటి నుండి చాలా ఇష్టం తనకి. అమ్మవారి మొక్కు, ఇక అమ్మవారి కోసం హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని తీరుస్తాం.
రైట్, మనం చూస్తున్నాము ఒక్కొక్కటిగా అక్కడ బోనాలు అమ్మవారికి నైవేద్యం కోసం సమర్పించేందుకు ఆడపడుచులు వెళ్తున్నటువంటి ఆ దృశ్యాలను. ఆ ఉదయాన్నే మనకి భక్తుల తాకిడి మాత్రం కనిపిస్తోంది. ఇంకా మరికొద్ది సేపటి తర్వాత కూడా ఈ భక్తుల తాకిడి అనేది ఎక్కువ కానుంది. ఈ రోజు బోనాలు సమర్పించిన తర్వాత రేపు భవిష్యవాణి ఉంటుంది. భవిష్యవాణికి సంబంధించి అందరూ ఎంతో ఉత్కంఠగా చూస్తూ ఉంటారు. ఆ మాతంగి స్వర్ణలత ఏం చెప్పబోతూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రం గురించి అనేది కూడా ఒక ఉత్కంఠగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మాత్రం ఒకవైపు మనం చూస్తున్నాం పోలీసుల బందోబస్తు, మరొక వైపు క్యూ లైన్ లో ఆడపడుచులు బోనాలు తీసుకొస్తున్నటువంటి ఆ సందడి వాతావరణం. ఇక శివసత్తుల విన్యాసాలు కావచ్చు, పోతురాజుల యొక్క వీరంగాలు కావచ్చు, ఇవక్కటి కూడా ప్రతి ఒక్కటి ఈ యొక్క లష్కర్ బోనాలు అంటే ఇవన్నీ మనకు గుర్తొస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఇక్కడ ఒక సందడి వాతావరణం కనిపిస్తోంది. అంతేకాకుండా భక్తుల తాకిడి కూడా ఎక్కువగానే ఉంది. ఆ ఒక్కొక్కళ్ళు ప్రముఖులు కూడా మరికొద్ది సేపటి తర్వాత వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక ట్రాఫిక్ పరకంగా ఏవైతే ఉజ్జయిని మహంకాళికి వచ్చేటటువంటి మార్గాలన్నింటినీ కూడా పోలీసులు ప్రత్యామ్నాయ మార్గంలో వెళ్ళాలి. కేవలం విఐపి వాహనాల వరకే పర్మిషన్ ఉంటుంది. మిగతా వాహనాలన్నీ కూడా వేరే దారులలో వెళ్ళాలంటూ కూడా ఇప్పటికే ట్రాఫిక్ డీసీపీ కూడా రూల్స్ ను జారీ చేయడం జరిగింది. మొత్తంగా ఆలయ ప్రాంగణం చుట్టూ కూడా మొత్తం వందకు పైగా సీసీ కెమెరాలు ఉన్నాయి. మహిళలు ఎక్కువగా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు కాబట్టి మఫ్తీల్లో she teams కూడా ఉన్నారు. సో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లను చేసింది. అంతేకాకుండా అన్న శాఖల సమన్వయంతో అంగరంగ వైభవంగా ఉజ్జయిని మహంకాళి బోనాలు మాత్రం ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఆ పదకొండు గంటల ప్రాంతంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక బోనాలు అంటేనే ఆడపడుచులకి ఎంతో ఇష్టమైనటువంటి పండుగ. అంతేకాకుండా ఆ లష్కర్ బోనాలు అంటేనే ఒక విశిష్టత అనేది ఉంటుంది. గోల్కొండలో ప్రారంభమైన తర్వాత లష్కర్ బోనాలు ఇక్కడ మొదలవుతాయి. దీంతో ఇక్కడ ప్రారంభమయ్యాయి. మనం చూస్తున్నాం క్యూ లైన్ లో ఎక్కడ చూసినా కూడా ఆడపడుచులు ఎంతో అందంగా అలంకరించుకొని వస్తూ ఉన్నారు. సుదూర ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు. వచ్చినటువంటి వాళ్ళని ఎక్కడ ఆ బోనంతో వెయిట్ చేయించకుండా తీసుకువెళ్తూ ఉన్నారు. ఒకసారి మాట్లాడిద్దాము. ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము సికింద్రాబాద్.
సో ఎలా అనిపిస్తుంది లష్కర్ బోనాలు అంటేనే మనకు ఒక పండగ వాతావరణం, ఏమంటారు?
చాలా బాగా అనిపిస్తుంది. ఎస్పెషల్లీ అమ్మవారికి ఇంత దగ్గరగా ఉన్న ఎక్స్పీరియన్స్ ఇంకా చాలా బాగుంది. మేము చాలా ఎర్లీగా కూడా రావడానికి ప్రయత్నించాము, సో that మనము ఎక్కువ క్యూలో ఉండకుండా. సో చాలా బాగుంది. ఎస్పెషల్లీ అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగుంది.
రైట్, మొత్తానికి ఇది ఆ మొత్తంగా లష్కర్ బోనాల జాతర మాత్రం చాలా ఘనంగా మొదలయ్యాయి. భక్తుల తాకిడి కూడా ఎక్కువగా ఉంది. మరికొద్ది సేపటి తర్వాత కూడా ఇంకా ఎక్కువ మంది భక్తులు, లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు లక్షకు క్యూ కడుతూ ఉన్నటువంటి ఆ పరిస్థితులు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి.
రైట్ జ్యోతి.